మచా, ఒకడు ఆకట్టైతనంతో వెళ్లి గడ్డగట్టిన ట్రైన్ పట్టాని నాకాడు. టచ్ చేశాడో లేదో, నాలుక అంతా లిటరల్ గా అతుక్కుపోయింది. లాగడానికి ట్రై చేస్తే ప్రాణం పోయినంత నొప్పి, నాలుక సాగిపోతోంది అంతే. వాడి ఫ్రెండ్ కి ఫుల్ టెన్షన్ అయిపోయి వాడిని లాగేస్తున్నాడు. కరెక్ట్ గా ఆ టైంలో చూస్తే ఎదురుగా ట్రైన్ వస్తోంది ఫుల్ స్పీడ్ లో. ఇద్దరు అరుస్తున్నారు, చేతులు ఊపుతున్నారు. లకీలీ ఆ ట్రైన్ డ్రైవర్ చూసేసి ఎమర్జెన్సీ బ్రేక్ కొట్టాడు. ట్రైన్ వచ్చి వాడి మొహం ముందు ఆగింది. డ్రైవర్ దిగి వేడి నీళ్లు తెచ్చి మెల్లిగా వాడి నాలుక మీద పోశాడు. కానీ అసలు సీన్ ఇది కాదు, ఇంకో స్టోరీ విను. ఒకడు కళ్ళు తిరిగి పటాల మీద పడ్డాడు. ట్రైన్ అప్పటికే దగ్గరికి వచ్చేసింది. డ్రైవర్ చూసి బ్రేక్ వేసినా అంత దగ్గరలో ఆపడం ఇంపాసిబుల్. చుట్టూ ఉన్న వాళ్ళంతా అయిపోయాడు ఇంకా వీడు అని ఫిక్స్ అయిపోయారు. కానీ వాడు పడిన పొజిషన్ ఉంది చూడు, అద్భుతం. కరెక్ట్ గా ఆ రెండు పట్టాల మధ్యలో పడ్డాడు. ట్రైన్ వీల్స్ వాడికి రెండు పక్కల నుంచి వెళ్లిపోయాయి. ఒక గాయం కూడా కాలేదు. లాస్ట్ కి ఈ అబ్బాయి గురించి చెప్పాలి. కూల్ గా కనిపించాలని స్టంట్ ప్లాన్ చేశాడు. ఫ్రిడ్జ్ లో దూరి థర్టీ మినిట్స్ తర్వాత హీరో లాగా బయటకు వద్దామని ప్లాన్. ఒకటే ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఆ ఫ్రిడ్జ్ డోర్ లోపల నుంచి అసలు ఓపెన్ అవ్వట్ల. లోపల నుంచి అరుస్తున్నాడు, డోర్ ని కొడుతున్నాడు. కానీ ఆ ఫ్రిడ్జ్ సౌండ్ ప్రూఫింగ్ అంత పర్ఫెక్ట్ గా ఉందంటే బయటకి ఎవరికీ వినపడలేదు. టూ అవర్స్ అలాగే లోపల ఇరుక్కుపోయాడు. ఎవరో వచ్చి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి వాడు గడ్డగట్టిపోయి చని.